వర్ణమాలలో ఆ నుంచి ఔ వరకు గల అక్షరాలను అచ్చులు అంటారు. అరసున్న, సున్నా, విసర్గలను ఉభయాక్షరాలు అంటారు. క నుంచి బండి ర వరకు గల అక్షరాలను హల్లులు అంటారు. ఒక వస్తువు పేరు తెలిపే పదాన్ని ఏకవచనం అంటారు. ఉదాహరణకు పలక, గంప. ఒకటి కంటే ఎక్కువ వస్తువులు ఉన్న పదాన్ని బహువచనం అంటారు. ఉదాహరణకు పలకలు, గంపలు. క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ వంటి తేలికగా పలికే అక్షరాలను అల్ప ప్రాణాక్షరాలు అంటారు. ఖ, గ, ఛ, జ, ఠ, డ, ద, ప, బ వంటి ఒత్తి పలికే వాటిని మహాప్రాణాక్షరాలు అంటారు. అచ్చులలో పొట్టిగా పలికే వాటిని హ్రస్వాలు అంటారు. అవి అ, ఇ, ఉ, రు, ఏ, ఓ. అచ్చులలో దీర్ఘం తీసి పలికే వాటిని దీర్ఘాలు అంటారు. ఆ, ఈ, ఉ, రు, ఏ, I, ఓ, ఔ. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే వాటిని ద్విత్వాలు లేదా ద్విత్వాక్షరాలు అంటారు. ఉదాహరణకు ప, ఖ, గ, ఛ, జ, థ, ద, న. ఒక హల్లుకు మరొక హల్లు ఒత్తుగా చేరితే దానిని సంయుక్తాక్షరం అంటారు. ఉదాహరణ తి, గ, ర్మ, ర్జు, న్య, వ్య, త్వం, ర్య, క్ర. ఒక హల్లుకు రెండు ఒత్తులు చేరితే వాటిని సంశ్లేషాక్షరాలు అంటారు. ఉదాహరణకు స్రం, స్ట్రం, స్న, త్వం. పదాలు అర్థాలు. అతిశయము గొప్పదనము, అభివృద్ధి. అధికులు గొప్పవారు. అధిరోహించుట ఎక్కుట. అనువు అనుకూలము. అబ్బు లభించు, కలుగు. అభినందనలు మెచ్చుకోలు, పొగుడు. అమృతము దేవతల ఆహారం. అల్పుడు నీచుడు. అవని భూమి. అహింస హింస చేయకుండుట సాధుగుణం. ఆడంబరం గొప్పదనం. ఆత్మవిశ్వాసం ధైర్యం, తన మీద తనకున్న నమ్మకం. ఆబాల గోపాలం చిన్నపిల్లల నుండి పెద్దల వరకు. ఆలింగనం కావలించుకొను, కౌగిలించుకొను కౌగిలింత. ఆశీర్వాదం, దీవెన.
ఆసక్తి శ్రద్ధ. ఆసరా తోడు. ఆస్థానం కొలువు నిలయం. ఇరుమారు రెండుసార్లు. ఈనుట ప్రసవించుట కనుట. ఉత్సవం పండుగ. ఉనికి ఉండుట స్థితి. ఉర్వి భూమి. ఊసులు మాటలు. ఎగాదిగా పైకి కిందికి చూసుడు. ఎన్నుట లెక్కించుట వెతుకుట. కంచు గంట శబ్దం కొరకు ఉపయోగించు లోహం. కట్టుబాటు నియమం. కఠినము కష్టము. కనకము బంగారం. కప్పూరము కర్పూరము. కళ్యాణం పెండ్లి. కాచి వేడిచేసి. కాపురం కుటుంబం. కృషి శ్రమ. కొదువ తక్కువ. కోన అడవి. కోలాహలం సందడి. గారాలు అతిగా ప్రేమ చూపడం. గిట్టుట నశించుట. గుమ్మి ధాన్యం నిలువ చేసేది. ఘనంగా గొప్పగా. చనువు ప్రేమ దగ్గరితనం. చెలిమె నీటిగుంట. జగం లోకం ప్రపంచం. జన్మదినం పుట్టినరోజు. జన్మించుట పుట్టుట. జాడ గుర్తు తోవ. జాము ప్రతి మూడు గంటల సమయం ఒక జాము. జాలి దయ. తండ గుంపు వాడ. తడబడు తికమక. తావు చోటు స్థానం. తీర్థయాత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్ళుట. తొవ్వ దారి బాట. తోచు ఆలోచన వచ్చు. దరిచేరు దగ్గరకు వచ్చు. దీనులు పేదవారు. ద్వీపం చుట్టూ నీరు ఉండి మధ్యలో భూమి ఉండే ప్రదేశం. దీక్ష కట్టుబాటు నియమం. దురాలోచన చెడ్డ ఆలోచన. దూరడం లోపలికి పోవటం. ద్వేషం పగ. ధనం సంపద డబ్బు. ధర భూమి ధరణి. నారాజు బాధ అసంతృప్తి. నిటారుగా నిలువుగా సక్కగా. నిమజ్జనం అనపటం నీళ్ళలో వేయటం. నిలకడ స్థిరం. నిల్వ దాచుట. నివాసం నివసించు స్థలం ఇల్లు. నృత్యం నాట్యం. నేస్తాలు సోపతోళ్ళు దోస్తులు మిత్రులు. నైవేద్యం నివేదించడానికి తెచ్చిన వస్తువు పదార్థం. పరాగణాలు భూమిలో కొంత భాగం. పరిచయం ఎరుక. పరులు ఇతరులు.
పసందు ఇష్టం. ప్రతిభ నేర్పు. ప్రతీక గుర్తు. ప్రత్యక్షంగా ఎదురుగా. ప్రావీణ్యత నేర్పు నిపుణత. పీడించుట బాధించుట. పుత్తడి బంగారం. పురస్కరించుట సన్మానించుట. పుష్పం పువ్వు. పెరడు ఇంటి వెనుక స్థలం. పొదరిల్లు తీగలన్నీ పారి అల్లుకున్న ఇల్లు. పోకడలు విధానాలు. బింకము గర్వము బడాయి. బేల అమాయకత్వము. భాగ్యాలు సంపదలు. మక్కువ ఇష్టము. మత్తడి అలుగు చెరువు నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చే స్థలం. మది మనస్సు. మహాత్ముడు గొప్పవాడు. మార్గము బాట తొవ్వ. ముచ్చు దొంగ. ముమ్మారు మూడుసార్లు. మురిపెం సంతోషం ఆనందం. మేలిమి స్వచ్ఛమైన. మొగులు మబ్బు మేఘం. మొత్తుకొను అరుచు అరవటం. రమణీయత అందం. లింగోద్భవం లింగం పుట్టుక. వధ చంపు. వన్నె రంగు అందం. వర్ధిల్లు అభివృద్ధి చెందు. వలస బతుకుదెరువు కోసం ఉన్న ఊరు వదిలి పోవటం. విజ్ఞానులు తెలివిగలవారు. విరించి బ్రహ్మ విధాత. వృధా వ్యర్థం. వెతలు బాధలు. వేము వేప. షడ్రుచులు ఆరు రుచులు తీపి కారం పులుపు ఉప్పు చేదు వగరు. సందర్శకుడు చూచుటకు వచ్చినవాడు. సాంప్రదాయం తరతరాలుగా వస్తున్న ఆచారం. సంబురం సంతోషం. సంహరించుట చంపుట. సజ్జనుడు మంచివాడు. సద్గుణం మంచి గుణం. సన్మానం గౌరవం. సమకూరు లభించు. సమయస్ఫూర్తి అప్పటికప్పుడు అవసరానికి అనుగుణంగా నడుచుకోవడం. సమీపం దగ్గర. సాధన అభ్యాసం. సేలు చేలు. సొగసు అందం. భారతదేశ చిహ్నాలు. జాతీయ పక్షి నెమలి. జాతీయ జంతువు పులి. జాతీయ వృక్షం మర్రి చెట్టు. జాతీయ పుష్పం తామర. జాతీయ ఫలం మామిడి పండు.
జాతీయ జెండా మూడు రంగుల జెండా. కాషాయం, తెలుపు, ఆకుపచ్చ. కాషాయం రంగు త్యాగానికి, దేశభక్తికి ప్రతీక. తెలుపు రంగు శాంతికి, సత్యానికి చిహ్నం. ఆకుపచ్చ రంగు నమ్మకానికి, సమృద్ధికి, భూమికి సంకేతం. జెండా మధ్యలో నీలిరంగులో ఉన్న అశోక చక్రంలో ఇరవై నాలుగు ఆకులు ఇరవై నాలుగు గంటలకు, క్రమశిక్షణకు, ధర్మానికి సంకేతం. ఇది సూర్యబింబానికి సూచిక. తెలుగు నెలలు: చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము.